Good morning. Let us discuss today's current affairs. ఈరోజు సిఎస్బి కరెంట్ అఫైర్స్ బులెటిన్లో ముఖ్య అంశాలు ఒకసారి చూద్దాం. ముఖ్యమైన అంశాలు: యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. మోడీ గారు ఒక రికార్డెడ్ స్పీచ్ కూడా యుఎన్ఓకి పంపించారు. యుఎన్ఓ ఈ తరుణంలో సఫలమైందా, విఫలమైందా, సక్సెస్ అయిందా, ఫెయిల్యూర్ అయిందా అనే ఒక ప్రధానమైన ఒక డౌట్లో పడిపోయారనమాట. చాలా చర్చలు జరుగుతున్నాయి. అయితే యుఎన్ఎస్లో, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో రిఫార్మ్స్ ఖచ్చితంగా రావాలి. దాంతోపాటు చాలా యుద్ధాలు ఆపటంలో యుఎన్ఓ ఫెయిల్ అయింది, ఇలాంటి డిస్కషన్ జరుగుతున్నాయి. బట్ స్టిల్ ఇప్పటి వరకు యుఎన్ఓ పాత్ర ప్రపంచంలో చాలా కీలకమైందని చెప్పొచ్చు. శాంతి స్థాపనలో, స్థిరత్వం నెలకొల్పటంలో ముఖ్యంగా యుఎన్ యొక్క అనుబంధ సంస్థలు చాలా ఉన్నాయి. International Labour Organization, UNESCO, UNICEF, U N Human Rights Council, United Nations High Commissioner for Refugees. వీళ్ళు ఈ సంస్థలలో పనిచేసే వ్యక్తులు కానీ సంస్థలు కానీ చాలా చక్కటి పనితీరు కనిపించ కనపరిచాయని చెప్పొచ్చు. తర్వాత బోట్స్వానా, బోట్స్వానా దేశం, ఆఫ్రికాలో బోట్స్వానా చాలా మనం గమనిస్తే కనుక ఏనుగులు చనిపోతున్నాయి ఈ మధ్య. గత కొన్ని మాసాలుగా ఆఫ్రికా బోట్స్వానాలో ఏనుగుల మరణాలు అన్నమాట. ఆఫ్రికా ఖండంలో ఉండే ఏనుగుల్లో దాదాపు ఒకటి బై మూడో వంతుకన్నా ఎక్కువ బోట్స్వానాలో ఉంటాయి. బోట్స్వానాలో ఏనుగుల జనాభా చాలా ఎక్కువ. అయితే ఈ మధ్య వింతగా బోట్స్వానాలో ఏనుగులు భయంకరంగా చనిపోతున్నాయంట. అయితే ఎందుకు చనిపోతున్నాయో కారణాలు తెలియట్లేదు. మిస్టీరియస్గా, మిస్టరీగా చచ్చిపోతున్నాయని అన్నారు. అయితే ఈ మధ్య చూస్తే ఆ సైనోబాక్టీరియా, నీళ్లలో సైనియో బ్యాక్టీరియా ఉండటం వల్ల ఏనుగులు చచ్చిపోతున్నాయి. సిఏఏ సివైఏఎన్ఓ సైనోబాక్టీరియా వల్ల అంట. ఈ సైనోబాక్టీరియా న్యూరోటాక్సిన్స్ న్యూరోటాక్సిన్స్ వల్ల ఏనుగులు చనిపోతున్నాయి అంటున్నారు అనమాట. సో ఒకసారి దీని గురించి కూడా మనం చూసుకోవాలి, సైనోబాక్టీరియా ఏంటి ఈ స్టోరీ ఇదంతా అని చెప్పి. తర్వాత నార్త్ ఈస్ట్, మన భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి ఒక పండగ వచ్చింది. ఈశాన్య రాష్ట్రాల్లో టూరిస్టులని అట్రాక్ట్ చేయడానికి, పెట్టుబడుల్ని అట్రాక్ట్ చేయడానికి ఒక ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు నాలుగు రోజుల పాటు. ఈ ఫెస్టివల్ ప్రపంచ టూరిజం దినోత్సవం సెప్టెంబర్ ఇరవై ఏడున రాబోతుంది. ఆ సందర్భంగా అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయడానికి చేస్తున్నారనమాట. Destination North East twenty twenty అనే పేరుతో, Destination North East twenty twenty అనే పేరుతో ఇక్కడ ఒక పండగ చేయబోతున్నారు సెప్టెంబర్ ఇరవై ఏడు టూరిజం డే సందర్భంగా అన్నమాట.
తర్వాత నిన్న అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి ప్రపంచ అల్జీమర్స్ దినోత్సవం. అల్జీమర్స్ అనేది ఒక న్యూరలాజికల్ డిజార్డర్ అనమాట. అల్జీమర్స్ మీద ఒక అవేర్నెస్ కల్పించడం కోసం, న్యూరలాజికల్ కండిషన్స్, దాని సిమ్టమ్స్, మేనేజ్మెంట్ వీటన్నిటి కోసం అనమాట. సి డెమెన్షియా అంటే మనిషి మతిమరుపు. అల్జీమర్స్ ఉన్న వాళ్ళు ఏది గుర్తుండదు, మర్చిపోతుంటారు. మీరు గమనించుంటారు, ఫేస్ కానీ చేతులు కానీ అల్జీమర్స్ ఉన్న వాళ్ళకి వణుకుతూ ఉంటాయి, వాళ్ళకి తెలియదు వాళ్ళు వణుకుతున్నారని. సో అల్జీమర్స్ డిసీజ్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా అంటే దాదాపు యాభై మిలియన్ల మంది అల్జీమర్స్తో బాధపడుతున్నారంట. దాదాపు ఫిఫ్టీ మిలియన్ మంది అల్జీమర్స్తో బాధపడుతున్నారంట. అల్జీమర్స్ వస్తే అన్ని మర్చిపోవటము, భాష మర్చిపోవటము, ఓవర్గా థింక్ చేయటము, లేదా అన్ని మర్చిపోవటం ఇలా జరుగుతూ ఉంటుందంట, ఇలా జరుగుతూ ఉంటుందంట. తర్వాత నిన్న అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి International Day of Peace, World Peace Day. నిన్న సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ డే ఆఫ్ పీస్ లేదా వరల్డ్ పీస్ డే. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రపంచ శాంతి దినోత్సవం జరుపుకుంటాం. ఇయర్ థీమ్ ఏంటంటే shaping peace together. Year theme ఏంటంటే shaping peace together. Twenty four hours of non violence observe చేస్తాం. అంటే ఇరవై నాలుగు గంటల పాటు ఎటువంటి హింసాత్మక సంఘటనలు మనం చేయకూడదు. మహాత్మా గాంధీ గారి కంట్రిబ్యూషన్, ఆయన ఇన్స్పిరేషన్ కూడా ఈ డేలో చాలా ఎక్కువ ఉందన్నమాట. ఈ సంవత్సరం ప్రత్యేకంగా కోవిడ్ దృష్ట్యా అందరూ కొంచెం దయ కలిగి ఉండాలి, కంపాషన్ కలిగి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఈ డేని అంటే International Day for Peace or World Peace డేని యుఎన్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి చేస్తున్నారు. నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి ఈ డేని చేస్తున్నారు అనమాట. సో యుఎన్ జనరల్ అసెంబ్లీ గురించి కూడా తెలుసుకోండి, చాలా ఇంపార్టెంట్. తర్వాత నషా ముక్త్ భారత్ అభియాన్. నషా ముక్త్ భారత్ అభియాన్ అంటే ఈ డ్రగ్ అబ్యూస్ మీ అందరికి తెలుసు. మత్తు మందులకి, డ్రగ్స్కి ఈ మధ్య సినిమా వాళ్ళు కూడా చాలా మంది దొరికిపోతున్నారు అనమాట. ఈ డ్రగ్ అబ్యూస్ సంబంధించి గవర్నమెంట్ ఒక స్కీమ్ లాంచ్ చేసింది. ఏ మినిస్ట్రీ వాళ్ళు? Ministry of Social Justice and Empowerment. Ministry of Social Justice and Empowerment వాళ్ళు ఒక స్కీమ్ లాంచ్ చేశారు. దాని పేరు నషా ముక్త్ భారత్ అభియాన్. ఇండియాలో రెండు వందల డెబ్బై రెండు జిల్లాలు ఏదైతే డ్రగ్స్ ఎక్కువ ఉంటాయో టూ సెవెంటీ టూ డిస్ట్రిక్ట్స్, రెండు వందల డెబ్బై రెండు జిల్లాలు ఐడెంటిఫై చేసి ఆ జిల్లాలకు సంబంధించి అక్కడ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్, యువత మత్తు మందులకు అలవాటు పడకుండా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనమాట. ఈ స్కీమ్ రెండు వేల పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయింది, కానీ ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు వరకు. National Plan for Drug Demand Reduction government ఒకటి స్టార్ట్ చేసింది, National Plan for Drug Demand Reduction. ముఖ్యంగా ఈ స్కీమ్ అనేది హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ మరియు ఈశాన్య రాష్ట్రాలు, నార్త్ ఈస్ట్ స్టేట్స్, ఇక్కడ ఎక్కువగా ఈ స్కీమ్ని ప్రమోట్ చేస్తున్నారనమాట.
తర్వాత అక్టోబర్ మూడో తారీఖున మోడీ గారు అటల్ టన్నెల్, ప్రప ముఖ్యంగా longest highway tunnel longest highway tunnel Atal tunnel launch చేయబోతున్నారు అక్టోబర్ మూడో తారీఖున. వరల్డ్స్ లాంగెస్ట్ హైవే టన్నెల్ అంటే ఇది లే మనాలి హైవే మీద, లే మనాలి హైవే మీద. సో ఈ టన్నెల్ చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. దీన్ని ఇంతకుముందు రోహ్తంగ్ టన్నెల్ అనేవాళ్ళు, ఇంతకుముందు దీన్ని రోహ్తంగ్ టన్నెల్ అనేవాళ్ళు. సో పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి, కంటిన్యూస్గా అనేక బిల్స్ పాస్ అవుతున్నాయి. లేబర్ సెక్టర్ రిఫార్మ్స్ గురించి కూడా పార్లమెంట్లో మూడు బిల్స్ పెట్టబోతున్నారంట. ఒకటి social sec code on social security, రెండు code on occupational safety and health, మూడు కోడ్ ఆన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మొత్తం భారతదేశంలో ఈ మధ్య కాలంలో నాలుగు లేబర్ కోడ్స్ న్యూస్లో ఉన్నాయి. నాలుగు code on wages, code on industrial relations, code on social security and safety, code on occupational safety and health. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇండియా ఇజ్రాయెల్ మధ్య ఎంఓయు కుదిరింది ఇన్నోవేషన్స్కి, స్టార్టప్స్కి. ఇజ్రాయెల్ ప్రపంచవ్యాప్తంగా ఇన్నోవేషన్స్లో చాలా టాప్. కొత్త కొత్త ఏ ఇన్నోవేషన్స్ చూసినా అవి ఇజ్రాయెల్ నుంచే వస్తుంటాయి అనమాట. యాక్చువల్గా నోబెల్ ప్రైజెస్ కూడా ఎక్కువ మంది జ్యూస్కే వస్తాయి. జ్యూస్ ఇన్నోవేషన్స్లో చాలా ఫేమస్. ఇండియాకి ఇజ్రాయెల్కి మధ్య ఒక ఎంఓయు కుదిరింది. ఏమనంటే రియల్ వరల్డ్లో ఎలాంటి సవాళ్ళు ఉన్నాయి సొసైటీలో, లేకపోతే మన ఇండస్ట్రీస్ ఎలాంటి సవాళ్ళు ఫేస్ చేస్తున్నాయి, వాటికి సంబంధించి మనం కొత్తగా ఇన్నోవేషన్స్ ఏ విధంగా తీసుకురావాలి అనే దాని మీద ఈ రెండు దేశాలు భారత్ ఇజ్రాయెల్ కొలాబరేట్ అవబోతున్నాయంట. చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. తర్వాత M O U sign between Ministry of AYUSH and Ministry of Women and Child Development to control malnutrition. Malnutrition మీ అందరికి తెలుసు, సెప్టెంబర్ మాసం మాల్ న్యూట్రిషన్ నివారించడానికి పూనుకున్నాం. ఈ మాసం మొత్తం కూడా ఇండియాలో పోషణ్ అభియాన్ అనే ఒక స్కీమ్ కూడా స్టార్ట్ అయింది మాల్ న్యూట్రిషన్కి వ్యతిరేకంగా, మాల్ న్యూట్రిషన్ తగ్గించడానికి. అదేవిధంగా ఈ మాల్ న్యూట్రిషన్ అనేది కేవలం ఒక్క మంత్రిత్వ శాఖ కాదు. ఈ మధ్య ఆయుష్ మినిస్ట్రీ తర్వాత Women and Child Development Ministry వాళ్ళు ఒక కొలాబరేటివ్ అగ్రిమెంట్ చేసుకున్నారనమాట. న్యూట్రీ గార్డెన్స్, మెడిసినల్ గార్డెన్స్ తయారు చేస్తారంట అంగన్వాడీస్ దగ్గర. Nutri gardens, medicinal medicinal gardens ఇవన్నీ ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత ఒక కొత్త కాన్సెప్ట్ కూడా వచ్చింది, Dhatri, D H A T R I, Dhatri, dedicated health activist to replenish the nutrition. Dedicated health activist, ఒక dedicated health activist anganwadi worker Ayurveda nutrition మెసేజ్తో ముందుకు తీసుకెళ్తారంట. చాలా ఇంపార్టెంట్ అనమాట ఇలాంటివి. తర్వాత మొన్న రాజ్యసభలో రెండు వ్యవసాయానికి సంబంధించిన రెండు బిల్లులు పాస్ అయినాయి. ఒకటి Farmers Produce Trade and Commerce Bill twenty twenty, రెండోది Farmers Agreement of on Price Assurance and Farm Services Bill twenty twenty. ఇంతకు ముందే ఈ రెండు బిల్లులు లోక్సభలో కూడా పాస్ అయిపోయినాయి. సో ప్రెసిడెంట్ సైన్ పెట్టేస్తే ఈ బిల్స్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి అనమాట. ఈ బిల్స్ వల్ల రైతులకి ఆదాయం బాగా పెరిగిద్ది. ముఖ్యంగా చిన్న మధ్య తరహా రైతులకి, స్మాల్ అండ్ మార్జినల్ రైతులకి ఎక్కువ పెరుగుద్ది. ఎందుకంటే భారతదేశంలో ఎనభై ఆరు శాతం మంది చిన్న రైతులే, సన్నకారు రైతులే ఉన్నారని చెప్పి మోడీ గారు చెప్తున్నారు. అయితే పరిస్థితి ఏంటంటే రైతు సంఘాలు తర్వాత ఎన్జిఓస్ ఏమంటున్నాయంటే, అపోజిషన్ పార్టీస్, ఈ బిల్లులు రైతుల్ని ఆల్మోస్ట్ మర్డర్ చేసినట్టు, ఈ బిల్లుల వల్ల రైతులకు నష్టం జరిగిద్ది, వాళ్ళు డైరెక్ట్గా ఎవరైతే పెద్ద పెద్ద వీళ్ళు ఉంటారో, బయ్యర్స్ ఉంటారో వాళ్ళ చేతుల్లోకి రైతులు వెళ్ళిపోతారు, దీనివల్ల రైతులకు నష్టం జరుగుద్ది అని చెప్పి కూడా చాలా మంది అభియోగాలు ఇస్తున్నారు. ఎంతవరకు ఈ బిల్స్ వల్ల న్యాయం జరిగిద్దో, ఎంతవరకు ఈ బిల్స్ కష్టతరంగా ఉంటాయో చూడాలన్నమాట. తర్వాత F C R A, Foreign Contribution Regulation Act అని ఒకటి ఉంది. అంటే మనకి ఎన్జిఓస్కి వీటికి ఫారెన్ నుంచి వచ్చే డబ్బులు రెగ్యులేట్ చేసే యాక్ట్ అనమాట. ఎట్లా వస్తున్నాయి, న్యాయంగా వస్తున్నాయా, ఆ డబ్బులు ఎలా వాడుతున్నారు, ఆ ఎన్జిఓస్ జెన్యునా కాదా అని చెప్పి ఈ ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ బిల్ ఒకటి పెట్టారు, అమెండ్మెంట్ బిల్ ఒకటి పెట్టారు. ఏంటంటే ఎవరెవరు ఫారెన్ కంట్రిబ్యూషన్ కింద అర్హులు, ఎవరెవరు కాదు. అదేవిధంగా ఎవరైతే ఎన్జిఓస్ ఉన్నాయో, ఫారెన్ కంట్రిబ్యూషన్ తీసుకుంటున్నాయో వాళ్ళ ఆ ఆఫీస్ బేరర్స్ అందరికీ ఆధార్ కార్డు ఉందా, వాళ్ళు ఎంతవరకు భారత పౌరులు, ఇవన్నీ కూడా చూస్తారనమాట. ఇలా ఎఫ్సిఆర్ఏ అమెండ్మెంట్స్ వస్తున్నాయి. దీనివల్ల ఈ ఫారెన్ కంట్రిబ్యూషన్స్ విషయంలో పారదర్శకత, జవాబుదారుతనం పెంచడానికి, ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ పెంచడానికి. మీ అందరు తెలిసి ఈ మధ్య గవర్నమెంట్ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది ఫిషరీస్ డెవలప్మెంట్ కోసం. ఫిషరీ డెవలప్మెంట్ కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేస్తుందని. ఇప్పుడు ఫిష్ క్రయో బ్యాంక్స్ అనేవి కూడా లాంచ్ చేస్తున్నాం అనమాట. మనం భవిష్యత్తులో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. National Bureau of Fish Genetic Resources వాళ్ళు, నే ఇండియాలో ఒక ఆఫీస్ ఉంది, National Bureau of Fish Genetic Resources వాళ్ళు fish sperm cryo bank technology launch చేస్తున్నారంట. ఫిష్ స్పర్మ్ క్రయోబ్యాంక్ టెక్నాలజీ చాలా ఇంపార్టెంట్ అనమాట. భారతదేశంలో National Fish Development Board, National Bureau for Fish Genetic Resources వీళ్ళందరూ కూడా ఇలాంటి ఫిష్ క్రయో బ్యాంక్స్, చేపల జెనెటిక్ రిసోర్సెస్ కాపాడటం కోసం ఫిష్ క్రయో బ్యాంక్స్ స్టార్ట్ చేస్తున్నారంట. వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇవి ఇంకా ఎక్స్పెరిమెంటల్ లెవెల్లోనే ఉన్నాయి, ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. Still they are in the experimental level అనమాట. తర్వాత Delhi journalist Official Secrets Act, అధికార రహస్యాల చట్టం కింద అరెస్ట్ అయ్యారు. Delhi Delhi journalist Official Secrets Act, అధికార రహస్యాల చట్టం కింద అరెస్ట్ అయ్యారనమాట. అయితే ఈ అధికార రహస్యాల చట్టం బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ టైంలో చేసిన చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడులో, ఇప్పటికీ కూడా అది ఇంకా ఉంది. చాలా మంది సమాచార హక్కు చట్టం వచ్చిన తర్వాత అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ లేదంటారు, కానీ ఉంది. అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ ఇంకా మనకు ఉందన్నమాట. తర్వాత ఈ మధ్య Somalia Somalia African country locate చేయండి, దాని చుట్టుపక్కల దేశాలు కూడా లొకేట్ చేయండి. సోమాలియా క్యాపిటల్ మొగదిషు దగ్గర ఒక కార్గో ఏరోప్లేను కుప్పకూలిపోయిందంట, క్రాష్ అయిపోయిందంట. సో మీరు సోమాలియా సోమాలియా ఎక్కడుంది, దానికి అరేబియన్ సీ, ఇండియన్ ఓషన్ ఎంత పక్కన ఉన్నాయి, తర్వాత సోమాలియాకి బార్డరింగ్ కంట్రీ ఇథియోపియా ఉందా, జిబౌటి ఉందా, కెన్యా ఉందా, ఇవన్నీ ఒకసారి చూసుకోండి. సో సోమాలియా మ్యాప్ బాగా చూసుకోండి. తర్వాత ఇండియన్ నేవీలో, భారత నౌకాదళంలో ఉమెన్ ఆఫీసర్స్ హెలికాప్టర్ స్ట్రీమ్లో జాయిన్ అవబోతున్నారంట. Kumudini Tyagi, sub lieutenant Kumudini Tyagi and sub lieutenant Riti Singh ఇద్దరు కూడా ఇండియన్ నేవీ హెలికాప్టర్ స్ట్రీమ్లో అమ్మాయిలు జాయిన్ అవుతున్నారంట. It's a good news for women, మహిళలకి శుభవార్త అనమాట. మోడీ గారు గత వారంలో బీహార్లో చాలా మౌలిక వసతుల ప్రాజెక్ట్స్ లాంచ్ చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్. గర్తక్ ఫైబర్ స్కీమ్ అని చెప్పి ఆ ప్రాజెక్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. గర్తక్ ఫైబర్ స్కీమ్లో ప్రతి ఇంటికి ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ సర్వీసులు, ప్రతి ఇంటికి ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ సర్వీసులు అనమాట. ఈ మధ్య మోడీ గారు గమనిస్తే బీహార్ని, మధ్యప్రదేశ్ని ఇలాంటి రాష్ట్రాల్ని చాలా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మనందరికి తెలుసు India's longest serving aircraft carrier I N S Virat retire అయిపోయింది, డీకమిషన్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు స్క్రాప్గా చేస్తున్నారంట. గుజరాత్ అలంగ్ పోర్టుకి తీసుకెళ్లి దాన్ని డిస్మాంటిల్ చేసి ఒక స్క్రాప్ చేసేస్తున్నారంట దాన్ని. సో మన Virat aircraft carrier, longest aircraft carrier ఇంకా స్క్రాపే. తర్వాత హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్స్ మీద Union Minister for Health and Family Welfare రాజ్యసభలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారంట మొన్న. ఆ స్టేట్మెంట్ ప్రకారం భారతదేశంలో ఈ రోజున ఇరవై మూడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారు. ఇరవై మూడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది అనమాట. ఇండియాలో హెచ్ఐవి ఎయిడ్స్ తగ్గుతున్నా సరే బిహేవియరల్ చేంజెస్ రాకపోవటం వల్ల, తగిన జాగ్రత్తలు తీసుకోవటం పోవటం వల్ల హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్ సంఖ్య రెగ్యులర్గా అంతే ఉంటుంది. సో ఇవన్నీ ఇంపార్టెంట్ న్యూస్ అన్నమాట. రేపు మళ్ళా మరిన్ని ఇంపార్టెంట్ న్యూస్తో కలుద్దాం. Thank you.